మన ప్రభువైన యేసుక్రీస్తు నామపేట మీకందరికీ హృదయపూర్వకమైన వందనాలు, శుభములు తెలియపరచుకుంటూ ఉన్న సిఎస్ఎన్ సంఘ పక్షముగా శ్రోతలైన మీకందరికీ హృదయపూర్వకమైన క్రిస్మస్ శుభాకాంక్షలు మేము తెలియపరచుకుంటూ ఉన్నాం. దేవాది దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించాలని, తన యొక్క ఆశీర్వాదములు, రక్షణ, సమాధానము దేవుడు మీకు దయచేయాలని, ఆ యొక్క దేవాది దేవుని యొక్క కృపా శాంతి. భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. శ్రోతలైన మీకందరికీ Church of Shalom of Nathania Rajahmundry నుంచి హృదయపూర్వకమైన క్రిస్మస్ శుభములు నేను మీకు తెలియపరచుకుంటూ ఉన్నా. ఆ యొక్క దేవాది దేవుడు మనకందరికీ తన యొక్క రక్షణ, తన యొక్క సమాధానము, సంతోషము, ఆనందము దయచేయాలని ఈ దినాన్ని నేను కోరుకుంటూ ఉన్నా. అనాదిగా మానవుడు పాపంతో ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు. అనాదిలోనే ఆదాము అవ్వలు చేసిన పాపమును బట్టి మనము దేవునికి దూరమైపోయి ఉన్నాం. దేవునికి మనకి సమాధానం లేని పరిస్థితి, దేవునికి మనకి ఈ పాపము అడ్డుగా కనబడుతూ ఉంది. ఈ పాపం వలనే మన యొక్క జీవితంలో అసమాధానం కలుగుతూ ఉంది. ఈ పాపం వలన ఎన్నో సమస్యలు మనము తెచ్చుకుంటూ ఉన్నాం. మన శరీరాన్ని మనము నలగొట్టుకుంటూ ఉన్నాం, పోగొట్టుకుంటూ ఉన్నాం. అయితే ఈ దినాన్ని ఒక శుభవర్తమానము దేవుని యొక్క వాక్యము నుంచి నేను మరలా మీకు తెలియపరుస్తూ ఉన్నా. అదేమిటి అంటే, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము. ఈ దినాన్ని ఈ యొక్క శుభవర్తమానము మనకి ఏమిటి అని అంటే, 2000 సంవత్సరాల క్రితము ప్రభువైన యేసుక్రీస్తు బెత్లెహేముపురములో ఆయన మన కొరకు ఉదయించి ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఆయన ఈ లోకమునకు వచ్చినది మన పాపముల నుంచి విడుదల చేయడానికి, మనకందరికీ పరిపూర్ణమైన రక్షణ అనుగ్రహించడానికి, అదే విధముగా మనకి సమాధానము దయచేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు.
ప్రభువైన యేసుక్రీస్తు పుట్టక మునుపే ఇంచుమించు 600 సంవత్సరాల క్రితము ప్రవక్త అయిన యెషయా ద్వారా ఒక ప్రవచనము పలకబడి ఉన్నది. అదేమిటి అనంటే, ఎలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడెను. ఈ యొక్క విధముగా అనేక మంది ప్రవక్తలు దేవుని యొక్క పుట్టుక గురించి ప్రవచించి ఉన్నారు. ఈ యొక్క ప్రవచనమును విని భక్తుడైన సిమియోనుతో పాటు ఈ లోకమంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మెస్సయ్య పుట్టాలి, ఆ రక్షకుడు పుట్టాలి, మనకి ఆయన రాజుగా ఉండాలి, పరిపాలన చేయాలి, అంత మాత్రమే కాదు సమాధానం అనుగ్రహించాలని. ఈ లోకమంతా కనిపెట్టుకుంటూ ఉన్న వేళలో సిమియోను భక్తుడు కూడా కనిపెట్టుకుంటూ ఉన్నాడు, ప్రార్థిస్తూ ఉన్నాడు, తండ్రి, నీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తును నేను చూడాలా, ఆ యేసును చూసి నేను ఎత్తుకోవాలా అని ప్రార్థించినప్పుడు తండ్రి అయిన దేవుడు ఒక వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. అదేమిటి అనంటే, నా కుమారుడైన యేసును నువ్వు చూస్తేనే కానీ నీవు మరణించు అనే ఒక గొప్ప వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. సిమియోను భక్తుడు కనిపెట్టుకుంటూ ఉన్నాడు. యేసయ్య పుట్టి ఉన్నాడు. తల్లిదండ్రులైన మరియమ్మ, యోసేపు ఇప్పుడు ప్రభువైన యేసు క్రీస్తును, బాలయేసును ఆ యొక్క దేవాలయపు మందిరం దగ్గరికి తీసుకుని వస్తూ ఉన్నాడు. ఎంతో కాలముగా కనిపెడుతూ ఉన్న ఈ యొక్క భక్తుడు ఆ యొక్క శిశువును చూడగానే, అనగా యేసు క్రీస్తును చూడగానే ఎంతో సంతోషముతో ఆనందముతో ఉప్పొంగిపోతూ అంటున్న మాట, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున నన్ను సమాధానంతో పోనిచ్చుచూ ఉన్నావు. అంతవరకు లేని సంతోషము, సమాధానము ప్రభువైన యేసుక్రీస్తును చూసినప్పుడు ఈ భక్తునికి కలుగుతుంది. ఏకదినాన్ని మనం అనేక సార్లు అనేక విధములుగా క్రిస్మస్ని ఆచరించుకుంటూ ఉన్నాం. ఈ యొక్క క్రిస్మస్ ఆరాధనలో మనమందరం కూడా ప్రభువైన యేసుక్రీస్తును చూద్దాం, ఆయన వెలుగును చూద్దాం, ఆయన మహిమను చూద్దాం. మనకందరికీ ఆయన సిద్ధపరిచిన ఆ యొక్క రక్షణను మనము చూద్దాం. ఆ యొక్క దేవాది దేవుడు మనకందరికీ సమాధానము దయచేయాలని నేను ఈ దినాన్ని కోరి తెలియపరుస్తూ ఉన్నా.
ఎట్లా చూస్తాం ప్రభువైన యేసుక్రీస్తును? దేవుని యొక్క వాక్యము తెలియపరుస్తూ ఉంది. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ యొక్క దేవాది దేవుడు అనగా దేవుని యొక్క వాక్యము 2000 సంవత్సరాల క్రితం కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించి ఉన్నాడు. అనగా తండ్రి అయిన దేవుని యొక్క పలికే ఆ వాక్యమే యేసయ్యగా అవతరించి ఉన్నాడు. ఆ యొక్క వాక్యమును దేవుని యొక్క వాక్యములో మనం చూస్తాం. ఈ యొక్క వాక్యములో మనము రక్షణ చూస్తాం. ఈ వాక్యములో మహిమను చూస్తాం. సమాధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. మనమందరం క్రిస్మస్ వేడుకలు ఆచరిస్తూ ఉన్నాం. ఆ యొక్క యేసుక్రీస్తును మనము చూసి, ఆ యొక్క యేసుక్రీస్తును మనము ఉత్సాహించి ఆరాధించి, ఈ యొక్క సంతోషము, ఆనందము, సమాధానము, రక్షణ మనమందరము పొందాలని నేను కోరుకుంటూ మీకందరికీ మరి ఒకసారి హృదయపూర్వకమైన క్రిస్మస్ శుభములు నేను తెలియపరచుకుంటూ ఉన్నా. దేవాది దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.